ప్ర‌జల ఆశీస్సులతో ఈసారి అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీయేనని ఆల్రెడీ ప్ర‌జలందరూ సంబ‌రాలు చేసుకుంటున్నారని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్‌టర్ పొంగూరు నారాయ‌ణ కుమార్తె డాక్‌టర్ సింధూర పొంగూరు అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆమె నెల్లూరు నగరం 7వ డివిజన్ శెట్టిగుంట రోడ్డు తదితర ప్రాంతాల్లో ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా సింధూరకి ప్ర‌జలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో పర్యటిస్తూ టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలను ప్ర‌జలకు అందజేస్తూ వాటిని వివరించారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో నారాయణ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్ర‌జలందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం సింధూర మీడియాతో మాట్లాడారు.
పేరు డాక్‌టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని 7వ డివిజన్లో ఇక్కడున్న కార్పొరేటర్ మాలయాద్రి గారు, అలాగే ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు కళ్యాణి గారు, మిగతా వాళ్ళందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది చేస్తున్నాము. అయితే ప్రచారం మేం చేస్తున్నామా, జనాలే మనందరికీ చేస్తున్నారా, టీడీపీకి చేస్తున్నారా అన్నది మాతో పాటు ఇక్కడ ఎవరైతే కెమెరామెన్లు కూడా వచ్చారో వాళ్ళందరికీ తెలుస్తుంది. అయితే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈరోజు నేను చాలా అపార్ట్మెంట్స్ విజిట్ చేశాను. దానిలో భాగంగా చాలామంది ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. అయితే వాళ్ళు ఎన్ని సమస్యలు ఈ 5 ఏళ్లలో ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అసలు మాకు ఏ సంక్షేమ పథకము అందట్లేదు, అలాగే ఏ అభివృద్ధి కూడా జరగట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో వాళ్ళందరికీ భరోసా ఇవ్వడానికి ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏవైతే మేనిఫెస్టోలో అనౌన్స్ చేసిందో పథకాలని, వాటిని కొంచెం వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను. మొదటిగా చెప్పాల్సింది, ప్రతి ఆడవాళ్లకు వాళ్ళకన్నా ఇంపార్టెంట్ వాళ్ళ పిల్లలు, అది మనందరికీ తెలుసు. సో ఎవరైతే ఏ ఇంట్లో అయితే ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో అంతమందికి 15,000 చొప్పున మనము టీడీపీ ప్రభుత్వం ద్వారా వాళ్ళ చదువు కోసమని అలాట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. అది డెఫినెట్గా నెరవేరుస్తారు అనేసి నేను మీ అందరి ముందు చెప్తున్నాను. అలాగే ఆడబిడ్డ నిధి అనే ప్రోగ్రాం ద్వారా వారికి ప్రతి ఒక్క ఆడవారికి 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఉన్న ఆడవారికి 1500 రూపీస్ పర్ మంత్, 1500 పర్ మంత్ ఇస్తాము అనేసి కూడా ప్రామిస్ చేస్తున్నారు. అయితే మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా రిలీజ్ అయింది. దానిలో ఆ మేనిఫెస్టోలో మాత్రం ఓన్లీ 45 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్కు ఉన్న ఆడవాళ్ళకు మాత్రమే ఇలాంటి నిధి అందిస్తాము అనేసి వాళ్ళు చెప్పున్నారు. అది వాళ్ళకి మనకి డిఫరెన్స్. చిన్నపిల్లల విషయానికి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా మేము ఒక్క పిల్లోనే చదివిపిస్తామని వాళ్ళు అంటున్నారు. ఒక్క పిల్లవాడికే 15,000 ఆర్ ఇప్పుడు 17,000 అని అనౌన్స్ చేశారు. కానీ మనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపీస్ ఇప్పిస్తాము అనేసి మనము అనౌన్స్ చేస్తున్నాము. అలాగే ఇందాక నేను చెప్పినట్టు 18 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్కున్న ఆడవాళ్ళకి పర్ మంత్ 1500 రూపీస్ వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామని చెప్పున్నాము. అలాగే దీపం అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అందించేటట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలనలో ఎట్లా మనకి మినిమం బేసిక్ కమ్యూనిటీస్ యొక్క ఖర్చులు ఎంతగా పెరిగిపోయినాయో, ఆ ఖర్చుల పెరిగిపోవడం వల్ల చివరికి గ్యాస్ సిలిండర్లు కూడా దాని కాస్ట్ కూడా డబుల్ అయిపోయింది. దాంతో వంట చేసుకోవడానికి కూడా కష్టమైపోయి కట్టెల పొయ్యిలు పెట్టుకొని మరీ వంటలు చేసుకునే పరిస్థితి వచ్చింది. దాన్ని అరికట్టడానికి 3 గ్యాస్ సిలిండర్లు అంటే 3000 రూపీస్ వరకు ప్రతి ఇంటికి ఫ్రీగా పర్ ఇయర్ అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఆడవాళ్ళు ముందుకొచ్చి స్వయం సహాయక సంఘాలు ఫామ్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు కానీ అప్లై చేసుకుంటే వాళ్ళు ఏదన్నా కొత్తగా ఏమన్నా స్టార్టప్ అలా ఏదన్నా ఒక కొత్త పథకం ద్వారా ఏదన్నా స్టార్టప్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే ఒక మంచి పని చేసుకోవాలన్నా వాళ్ళకి ఫ్రీగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ అన్నది 10 లక్షల వరకు, 3 లక్షల నుంచి 10 లక్షల వరకు ఇప్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అదే మీరు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో తీసుకున్నట్టయితే ఓన్లీ 3 లక్షల వరకే మేము ఈ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పిస్తామన్నారు. వాళ్ళు 3 లక్షలే చెప్తున్నారు, మనం 10 లక్షల వరకు చెప్పాము. ఎందుకంటే ఆడవాళ్ళన్న వాళ్ళు మహాశక్తి, వాళ్ళని స్ట్రెంథన్ చేస్తేనే ఈ ఏపీ స్టేట్ అన్నది డెవలప్ అవుతుందని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నమ్ముతున్నారు. నారాయణ గారు కూడా ఆ ప్రాసెస్ని నమ్మే సపరేట్గా వాళ్ళ కోసమని ముస్లిం ఆడవాళ్ళ కోసం సపరేట్గా కాలేజీ పెట్టించారు. అలాగే వేరియస్ సెక్టర్స్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా వాళ్ళకి మంచిగా చదువు చెప్పించాలని ఈవెన్ అంగన్వాడీ వర్కర్స్ని కూడా స్ట్రెంథన్ చేయడం అన్న ప్రాసెస్ని తను 2014 నుంచి 19 వరకు ఉన్న పీరియడ్లో టేకప్ చేయడం అన్నది జరిగింది. ఇట్లా వేరియస్ స్కీమ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. ఈ స్కీమ్స్ అన్నీ డెఫినెట్గా నెల్లూరు వాసులు యూటిలైజ్ చేసుకుంటారు. నారాయణ గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి నిధులను తీసుకొచ్చి నెల్లూరుని ఒక ఐడియల్ సిటీగా, ఒక మోడల్ సిటీగా కంట్రీలోనే నిలబెడతారని నేను మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేస్తున్నారు. అందరూ ఒక పండగలాగా ఎదురు చూస్తున్నారు. ఎందుకు అంటే నాకు నిన్న ఒక వీధికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు, అమ్మ 1-2 గత 2 ఏళ్ళగా మా షాపు క్లోజ్ అయ్యబడింది, ఈ లాస్ట్ 1 మంత్లో టీడీపీ వచ్చేస్తోందని భయంతో మళ్ళీ నాకు నా షాప్ ఓపెన్ చేయించుకోగలిగిన శక్తిని నాకు ఇప్పుడు కల్పిస్తున్నారు. సో ఆల్రెడీ అందరూ ఆనందంగా మేము మళ్ళీ ఒక మంచి గవర్నమెంట్ వచ్చేస్తోందని ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. ఈరోజు డెఫినెట్గా ఈవినింగ్ అందరము ఆ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసి సంతోషిద్దాం. Thank you very much.
నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా 7వ డివిజన్లో సింధూరా మేడం గారు వార్డు కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి అపార్ట్మెంట్లన్నీ ఓటర్లందరినీ కలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఎన్డీఏ బలపరిచిన, బీజేపీ జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్డీఏ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖలీల్ అహ్మద్ ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఓటర్లందరినీ ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, టీడీపీ బలపరిచిన అభ్యర్థుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని కంపేర్ చేయండి దయచేసి. ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారు వర్సెస్ ఖలీల్ అహ్మద్, ఎవరు డెవలప్ చేయగలరు, ఎవరికి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అది ఒక్కటి గమనించండి. ఏ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నా నేను. పొంగూరు నారాయణ గారు వర్సెస్ ఖలీల్ అహ్మద్, వాళ్ళిద్దరిలో ఎవరు నెల్లూరు సిటీని డెవలప్ చేయగలరు అనేది ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వర్సెస్ విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు నేను నెల్లూరులో పుట్టా, నేను నెల్లూరులో పుట్టా, నెల్లూరులో పుట్టా అని ఒకటే చెప్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు ఎక్కడున్నాడు ఆయన? ఆయన ఇప్పుడు సుమారు 70 సంవత్సరాల పైన ఉంది ఆయనకు వయసు. ఇప్పుడు ఆయన నెల్లూరులో పుట్టానని చెప్పుకుంటున్నాడు. ఎక్కడ ఆయన పరిచయం అయ్యాడు? జగన్మోహన్ రెడ్డి కేసుల్లో A2 ముద్దాయిగా పరిచయం అయ్యాడు. అంతకుముందు ఎవరికన్నా తెలుసా విజయసాయిరెడ్డి గారు? నెల్లూరు సిటీ ఓటర్లందరినీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. విజయసాయిరెడ్డి గారు ఎక్కడ ఎప్పుడు పరిచయం అయ్యాడు ప్రజలకి? నెల్లూరులో పుట్టి 70 సంవత్సరాలు ఎక్కడున్నాడు, ఎవరికి ఏం చేశాడు? అదే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విద్యా సంస్థలు, ఉచిత విద్యా సంస్థలు ఎంతో ఉన్నత స్థాయిలో విద్యా సంస్థలు నడుపుతున్నాడు. వాటర్ ప్లాంట్లు 175 గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు స్థాపించాడు. అదేవిధంగా ఎన్నో దైవ కార్యక్రమాలు చేసి ఎంతోమందికి సేవ చేస్తూ ఎంతోమందికి సహాయపడుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ, విజయసాయిరెడ్డి గారు ఎక్కడ, అదేవిధంగా మన పొంగూరు నారాయణ గారు ఎక్కడ, ఖలీల్ అహ్మద్ ఎక్కడ? ఒక్కసారి ఆలోచించండి. ఓటరు మహాశయులందరూ విజ్ఞతతో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల 3వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి కేవీఆర్ కూడలి, RTC bus stand, Madras bus stand, Gandhi Bomma centre మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.